హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అమ్మవారికి పాయసం ప్రసాదం చేశానండి. ఈ పాయసం ఎలా తయారు చేశానో మీకు చూపిస్తాను. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను, హాఫ్ కప్పు రైస్ తీసుకున్నాను. ఇవి రెండు శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కలిపి కుక్కర్లో ఒక విజిల్ వేయించుకోవాలండి. ఎక్కువ వేయించకూడదు, ఎక్కువ విజిల్స్ వద్దు, ఒక విజిల్కే చాలు. తర్వాత మళ్ళీ పాలు పోసిన తర్వాత పాలల్లో ఉడుకుతుంది కాబట్టి ఎయిటీ పర్సెంట్ ఉడుకుతుంది కుక్కర్లో. తర్వాత పాలు యాడ్ చేసిన తర్వాత ఇంకా మిగతా టి ట్వంటీ పర్సెంట్ ఉడికిపోతుంది. పాలు మా ఆవు పాలండి, స్వచ్ఛమైన దేశీయ ఆవు పాలు. అమ్మవారి ప్రసాదానికి ఆవు పాలు చాలా శ్రేష్టం కదా, అందుకని ఆ పాలతోనే వండుతున్నాను. నిమిషాలు ఉడికిన తర్వాత ఇది పక్క స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు ఒక పాన్లో నెయ్యి తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకున్నాను. దాంట్లో జీడిపప్పు, కిస్మిస్ కూడా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై చేసుకుంటున్నానండి. నేను చేసే ఈ పాయసం అంటే మా అమ్మకి చాలా ఇష్టము. అమ్మ ఈరోజు నేను పాయసం చేశాను అంటే నాకు తినాలనిపిస్తుంది అంటది ఎప్పుడన్నా కానీ. అలానే అమ్మవారికి కూడా ఈ పాయసం అంతే నచ్చాలని కోరుకుంటున్నాను. ఈ కిస్మిస్ కూడా ఫ్రై చేసుకుందామండి. రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో సీక్రెట్ ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ సేమియాలు కూడా ఫ్రై చేసుకుందాము. సేమియాలు కూడా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని అవి కూడా మళ్ళా పాలల్లో యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ షిఫ్ట్ చేసుకుందాము కుక్కరు. ఇప్పుడు దాంట్లో యాడ్ చేసి పాలల్లో ఈ సేమియాలు కూడా యాడ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ ఈలోపు బెల్లం కూడా ఒక కప్పు బెల్లము, హాఫ్ కప్పు షుగరు తీసుకున్నానండి నేను. ఇప్పుడు బాదం పప్పులు ఒక ఇరవై పప్పులు తీసుకొని వాటిని మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. లేదు నానబెట్టి పేస్ట్ లాగా వేసుకున్నా కూడా బాగుంటుందండి. నేను ఈసారి డ్రైగా పౌడర్ చేసి వేసేసాను. బాదం పౌడర్ చేసి పాయసంలో యాడ్ చేసింది స్కిప్ అయిందండి, సారీ. ఇప్పుడు ఒక కప్పు బెల్లము, ఒక హాఫ్ కప్పు షుగర్ అండి, రెండు కలిపి ఇలా కరిగించుకోవాలి. తర్వాత దాన్ని కొం వడపోసుకుందాము స్ట్రైనర్తో. ఇప్పుడు ఎలాచి పౌడర్ యాడ్ చేసేసుకుందాము.
పాకం పట్టుకున్నాం కదండీ! అది స్ట్రెయినర్‌లో వడపోసుకోవాలి. డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా! అవి రిమూవ్ అవుట్ చేసుకోవడానికి. ఇప్పుడు పాకం కొంచెం ఆరనివ్వాలండి. ఇవి కూడా సగ్గుబియ్యము, సేమియా ఆహ్, బియ్యము కూడా అంతా ఉడికిపోయిందండి. ఇది కూడా ఒక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్క నిమిషం ఆగి బెల్లం పాకం యాడ్ చేసేసుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడే మనం పాకం యాడ్ చేస్తే కొంచెం ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. ఎప్పుడన్నా గానీ పాయసం కొద్దిగా ఒక్క నిమిషం చల్లగా అయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఏమి ఇబ్బంది ఉండదు. చాలా యమ్మీగా ఉంటదండి ఇది టేస్ట్. బాదం ఈ దీంట్లో సీక్రెట్ వచ్చేసి ఆహ్, బాదం పా బాదం గింజలు పౌడర్ చేసేసుకోవడమేనండి. దానివల్లే కమ్మని టేస్టు హ్మ్, మంచిగా అనిపిస్తది. ఇప్పుడు బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకున్నయి ఉన్నాయి కదండీ! అవి కూడా యాడ్ చేసేసుకుందాము. చూసారు కదా! యమ్మీగా ఎంత బా అనిపిస్తుందో! టేస్ట్ కూడా అంతే బావుంటదండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్‌లోకి తీసుకుందాము. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. చూసారు కదండీ అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో! మీకేమనిపించిందో కామెంట్ పెట్టండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నా చేత్తో స్వయంగా అమ్మవారి విగ్రహం తయారు చేసుకున్నాను. Thank you for watching.